ప్రకాశం జిల్లా గిద్దలూరులో డిప్యూటీ డైరెక్టర్ ప్రాజెక్ట్ టైగర్ ఆధ్వర్యంలో గుండ్లకమ్మ forest range officer PV Narasimharao సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్యప్రాణులను చంపడం నేరమని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. నల్లమల్ల టైగర్ రిజర్వ్ పరిధిలో ప్రయాణించే వాహనాలు గరిష్టంగా 30 కిలోమీటర్ల వేగంతోనే నడవాలని తప్పనిసరిగా పాటించాలన్నారు. రోడ్డు పక్కన ఉంటే కోతులకు ఆహారం పెట్టరాదని సూచించారు. ఇలా చేయడం వల్ల కోతుల్లో సహజ స్వభావం దెబ్బతింటుందని వివరించారు. అడవుల్లో ప్లాస్టిక్ వినియోగం పూర్తిగా నిషేధమని, ప్లాస్టిక్ వల్ల వన్యప్రాణులకు హాని జరుగుతోందని ప్రజలకు అవగాహన కల్పించారు. ఫారెస్ట్ అధికారులు ఈ చర్యలు అడవిలో జీవ వైవిధ్యాన్ని కాపాడటానికి, పులులు సహా ఇతర వన్యప్రాణుల రక్షణకు, అలాగే పర్యావరణ పరిరక్షణకు కీలకమని పేర్కొన్నారు.